ఇప్పుడు ఆహ్, మీరు రీసెంట్‌గా steel plant Vizag steel plant issue గురించి ఆహ్, you are fighting కదా! అంటే ఆహ్, almost six seven months back అనుకోండి, if I'm not wrong.
యా, oh almost one year అయిపోయింది.
రి ఆహ్, మన మొన్న కూడా ఒక చిన్న మీటింగ్ అయింది ఇక్కడ.
యా, ఇక్కడ జరిగింది అది కంటిన్యూస్గా జరుగుతుంది తీసుకుంటే.
రైట్. అయితే దాని గురించి ఒక డౌట్ ఉండింది నాకు. అంటే ప్రైవేటీకరణ అంటే this is just my opinion. Please correct me if I'm wrong. అంటే ఆహ్, పబ్లిక్ సెక్టర్ ఎంటర్‌ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో అవి లాస్ మేకింగ్‌లో వెళ్తున్నప్పుడు డెఫినెట్‌లీ దాన్ని ప్రాఫిటబుల్‌కి తీసుకురావడానికి ఆహ్, అంటే ప్రాపర్ బాడీస్ లేవు కాబట్టి privatization చేయడంలో తప్పు లేదు అని నా ఫ నా ఫీలింగ్ అంతే పర్సనల్లీ. సో నేను రీసెంట్‌గా జేపీ గారితో మాట్లాడినప్పుడు కూడా ఈ privatization అనే ఒక పార్ట్ గురించి చాలా బాగా మాట్లాడాం అనమాట. అంటే చాలా ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ మాట్లాడాం దాని గురించి. And he was mentioning about multiple situations also. అక్కడ ఇది అడగడం నేను మిస్ అయిపోయా. సో మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను. You are against of privatization of Vizag steel plant కదా!
yes,
అంటే how far is it right to actually అంటే అట్లనే పబ్లిక్ సెక్టర్లో పెట్టేసి అది ఇంకా లాస్ మేకింగ్ వెళ్ళింది అనుకోండి, దాన్ని ఇంకా గవర్నమెంటే ఫండ్ చేస్తూ ఉండాలి కదా అనేది ఒక నాకు థాట్ ప్రాసెస్ వచ్చింది. సో మీ ఒపీనియన్ ఏంటి దీని మీద అనేది?
సొల్యూషన్ ఎప్పుడైతే సింపుల్గా ఉన్నప్పుడు ఆ సొల్యూషన్ని మనం తీస్తే ఈ బ్రహ్మాండంగా ప్రాఫిట్లోకి వస్తుంది vizagsteel plant.
హుహు. ఓకే.
భారతదేశంలో ఉన్న పబ్లిక్ సెక్టర్ స్టీల్ ప్లాంట్స్ అన్నిటి కూడా వాళ్ళ సొంత గనులు ఉన్నాయి, mines, iron ore mines.
okay. Okay.
కానీ ఎన్ని ఇరవై ఎనిమిది సార్లు అడిగినా కూడా vizagsteel ప్లాంట్కి మైన్స్ అలాట్ చేయలేదు.
హుహు.
మైన్స్ అలాట్ చేయలేకపోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు మార్కెట్ రేట్లో కొన్ని తెచ్చుకోవాలి.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే మిగతా స్టీల్కి vizagsteel ప్లాంట్కి ఒక టన్ను మీద ఐదు వేల రూపాయల డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే ఇన్పుట్ మెటీరియల్ ఏదైతే ఉందో ఐరన్ ఓర్ కాస్ట్లీ ఇక్కడ.
హుహు.
కానీ quality of Vizag steel is very good, best quality.
హ్మ్.
Statue of Unity, Sardar Patel గారి స్టాచ్యూలో సుమారుగా మూడు వేల ఆరు వందల టన్నులు vizagsteel.
Right. Right. రైట్.
ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇరవై ఒక్క వేల టన్నులు vizagsteel. Atal tunnel, Jammu and కాశ్మీర్ని కనెక్ట్ చేస్తున్న టన్నల్లో రెండు వేల ఐదు వందల టన్నులు మా vizagsteel.
హ్మ్. హ్మ్.
సో ఈ విధమైన క్వాలిటీ స్టీల్ ఉంది మన దగ్గర. యాక్చువల్గా మీరు చూసుకుంటే భారతదేశం యొక్క స్టీల్ పాలసీ చూసుకుంటే రెండు వేల ముప్పైవ సంవత్సరానికి మూడు వందల మిలియన్ టన్నులు చేయాలి అన్నది.
హ్మ్.
సో ఇప్పుడు అరౌండ్ వన్ ట్వంటీలో ఉన్నాం మనం.
హ్మ్.
ఎప్పుడు ఏంటంటే privatization privatization అంటుంటాం మనం. ఇప్పుడు సిమెంట్ ప్రైవేటైజ్ చేసే చేసాము, దాని మీద మన కంట్రోల్ లేదు అసలు.
రైట్.
వాళ్ళు కంపెనీలు సిమెంట్ ఎంత బస్తా ఎంత అంటే అది కొనాల్సిందే.
హ్మ్.
కాబట్టి ఒక సర్వసాధారణ వ్యక్తి జీవించాలంటే, కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే సిమెంటు స్టీల్ అన్నవి కంట్రోల్లో ఉండాలి.
హ్మ్.
సో అదొక పాయింట్. అయితే సింపుల్ మైన్స్ అలా
ఈవెన్ అంటే కన్‌స్ట్రక్షన్‌కి ఈజీ అవ్వడానికి.
ఈజీ అవ్వడానికి రేట్స్ కంట్రోల్లో ఉండాలి కదా.
ఓకే.
ప్రైవేట్ వాడికి ఏంటంటే ప్రాఫిట్ మోటివ్.
హ్మ్.
ప్రైవేట్ వాడు ఎప్పుడు కూడా దేశ సేవ చేయాలనుకోవడం అనుకోవచ్చు కానీ but is mo profit is very important for him.
Of course. Of course. హ్మ్.
కాబట్టి తన ప్రాఫిట్ ఎంత అని చూసుకుంటాడు.
హ్మ్.
అదే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లో ఉందంటే మనం చేయొచ్చు. ఎంత ఎంతమంది జాబ్స్ క్రియేట్ అవుతాయండి. ప్రైవేట్ వాడు రాగానే ఉన్నవాళ్ళని తీసేస్తాడు ఇక్కడ.
హ్మ్.
తర్వాత ఏంటంటే సింపుల్ సొల్యూషన్, మైన్స్ కేటాయించండి. ఆర్ లేకుంటే ఇప్పుడు ఏమడుగుతున్నామంటే vizagsteel ప్లాంట్ని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కలిపేయండి.
ఓకే.
స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ఉన్న ప్లాంట్స్ బిలాయి, రూర్కెలా, దుర్గాపూర్ వీటన్నిటి కూడా మైన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో అక్కడి నుంచి ఐరన్ ఓర్ అదే రేట్లో ఇక్కడ తీసుకుంటారు.
హ్మ్.
vizagsteel ప్లాంట్కు మనకు పోర్ట్ ఉంది, ఇక్కడికి వచ్చే కోకింగ్ కోల్ ఏదైతే ఉందో అదంతా ఇక్కడ ప్రాసెస్ చేసి తక్కువ రేట్లో వాళ్ళకి ఇవ్వచ్చు.
హ్మ్. బార్టర్‌లో అవుతదిగా.
కాబట్టి గివ్ అండ్ టేక్ ఆ విధంగా చేసుకుంటే ఇది ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, vizagsteel ప్లాంట్ పెట్టినప్పుడు ఆల్మోస్ట్ ఇరవై మూడు వేల ఎకరాలు పదహారు వేల మంది రైతులు వాళ్ళు ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఇచ్చినప్పుడు ఏం చెప్పారంటే మీకు ఒక చిన్న హౌస్ ప్లాట్ ఇస్తాము, తర్వాత మీ ఇంట్లో ఉద్యోగాలు ఇస్తాము అన్నారు.
ఓకే.
ఇప్పటికీ కేవలం ఎనిమిది వేల మందికి మాత్రమే ఇచ్చారు. ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వలేదు, ఫోర్త్ జనరేషన్. మరి ఇప్పుడు ప్రైవేట్ వాడు వస్తే ఏం చేస్తాడు, వీళ్ళని కూడా తీసేస్తాడు. మరి ఏమవుతుంది, వాళ్లకు ఆధారమైన భూమిని వాళ్ళు ప్లాంట్కి ఇచ్చేసి ఈ విధంగా ఎందుకు కష్టాలు పడాలండి? What happen to their right to life? Article twenty one ఏమైంది అక్కడ?
హ్మ్.
మనమేమో రాజ్యాంగంలో చెప్తాం article twenty one right to life. వాళ్ళకు రైట్ టు లైఫ్ అంటే భూమి. ఈ భూమిని ఇచ్చేసిన తర్వాత రైట్ టు రిహాబిలిటేషన్, మీరు రిహా ఇచ్చే రిహాబిలిటేషనే వాళ్ళ రైట్ టు లైఫ్ అవుతుంది.
హ్మ్.
మరి దాన్ని సో ఆ విధంగా చేస్తూ ఉంటూ వెళ్ళుకుంటే ఏమవుతుంది, పబ్లిక్ సెక్టర్ లేకుంటే ప్రైవేట్ వాడు ఇంటీరియర్స్లోకి వెళ్ళడెప్పుడు.
హ్మ్.
ప్రైవేట్ ప్లేయర్ ఎప్పుడు కూడా మంచి ఫెసిలిటీస్ ఉన్న చోట ఫ్యాక్టరీలు పెడతారు. మన ఇంటీరియర్ ప్లేసెస్ డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి?
రైట్. రైట్. రైట్.
కాబట్టి మనం రాజ్యాంగం వచ్చినప్పుడే, ఆరు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడే మనం మిక్స్డ్ ఎకానమీలోకి వెళ్దాం అనుకున్నాం.
హ్మ్.
అంటే ప్రైవేటు పబ్లిక్ రెండు కలిసి ఉండాలని చెప్పి అనుకున్నాం.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏంటంటే ఈ స్టీల్ ప్లాంట్ ఒక చిన్న మాడిఫికేషన్తో బ్రహ్మాండమైన ప్రాఫిట్స్లోకి వెళ్ళగలదు. vizagsteel ప్లాంట్ ఫుల్ కెపాసిటీలో పనిచేసిందంటే vizagsteel ప్లాంట్కున్న ప్రాఫిట్స్ ఇంకెవరికి రావు.
హుహు.
కాబట్టి వీటిని ఫుల్ కెపాసిటీలో పనిచేయాలంటే ఐరన్ ఓర్ ఇవ్వాలి. ఎన్ఎండిసి ఉంది మీకు, national mineral development corporation, దీన్ని కలిపేసేయండి.
Right.
ఎన్ఎండిసి, SAIL, vizag steel plant ఈ మూడింటిని కలిపి స్టీల్ జైంట్గా తయారు చేయండి.
రైట్.
నాలుగు నాలుగు బ్యాంకులు కలిపారుగా మీరు.
<laughs>
ఇంతకుముందు andhra బ్యాంక్ ఉండేది, దాన్ని తెచ్చి యూనియన్ బ్యాంకులో కలిపారు, andhra బ్యాంక్ పేరే పోయింది.
రైట్.
తర్వాత కార్పొరేషన్ బ్యాంకు, తర్వాత ఇంకొక బ్యాంకు కలిపి యూనియన్ బ్యాంక్ తయారు చేశారు. అదేవిధంగా ఈ మూడింటిని కలిపి స్టీల్ జైంట్ తయారు చేయండి. రేపు అమెరికాలో కట్టే కట్టడానికి మన స్టీల్ వెళ్ళాలని అనుకోండి, ఎంత గొప్పగా ఉంటుంది దేశానికి.
హ్మ్. హ్మ్.
ఆ విధమైన భావనతో మనం వెళ్ళాలి. కానీ government has no business, no role, no business to be in business అని ఒకరెవరో కోట్ చేశారు. దాన్ని పట్టుకొని అన్నింటినీ strategic sector, non strategic sector అని డివైడ్ చేసి అన్ని privatization కి వెళ్ళిపోతుంటే ఈరోజు భారతదేశం మీరు చూసుకుంటే ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అని మాట్లాడుతున్నాం మనం.
రైట్. హ్మ్.
కానీ ఈ ఫైవ్ ట్రిలియన్ ఎకానమీని మన వెల్త్ని ఒక్కసారి టెస్ట్ చేస్తే కేవలం పది శాతం మంది దగ్గర డెబ్భై ఏడు శాతం వెల్త్ మన దేశంలో కాన్సన్ట్రేట్ అయ్యింది. Only ten percent of the people. Bottom fifty percent తీసుకుంటే వాళ్ళ దగ్గర కేవలం three percent of the wealth ఉంది. ఇంత డిస్పారిటీ ఎందుకు దేశంలో?
హ్మ్.
ఒకవైపు సోషలిజం అంటున్నాం, మన రాజ్యాంగంలో తీసుకుంటే ప్రియాంబుల్ ఆఫ్ the constitution తీసుకుంటే India is a socialist secular democratic republic అంటే వెరీ సోషలిజం.
Right, right, right.
ఈ విధంగా డిఫరెన్సెస్ ఉన్నప్పుడు ధనికులు ధనికులు అయిపోతున్నారు, పేదవాళ్ళు పేదవాళ్ళు అయిపోతున్నారు.
హ్మ్.
మరి ఈ విధంగా వీళ్ళ మధ్య వ్యత్యాసాలు వచ్చినప్పుడు మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్టు? అందరినీ ఒక స్థాయికి తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అది ఎప్పుడు సాధ్యమందంటే పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్ కాంబినేషన్లో మనం వెళ్ళగలిగితే, అన్ని ప్రైవేట్ సెక్టర్కి అప్పచెప్తే, ఇప్పుడు చూడండి పోర్ట్స్ అన్నీ కూడా ఇండియా పక్కనన్నీ కూడా అదానీ దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు రేపు ఎవరికో అమ్మేస్తాడు, ఏం చేస్తారు అప్పుడు మీరు?
హ్మ్.
మా కృష్ణపట్నం పోర్టు పోయింది, ఇక్కడున్న గంగవరం పోర్టు పోయింది, మిగతా పోర్టులన్నీ కూడా వెళ్ళిపోతాయి. మరి రేపేమవుతుంది? కేవలం కొద్దిమంది మాత్రమే ఈ విధంగా ధనవంతులు అవ్వాలా? సర్వసాధారణ వ్యక్తి ధనవంతుడు కాకూడదా అన్నది మా ప్రశ్న.
రైట్.
సో ఆ విధంగా చూసుకుంటే public sector plays a very important role.
హ్మ్.
So ఆ విధంగా మేము we are against privatization of Vizag steel plant.
Right, right.
Air India privatize చేయండి, we are happy.
హ్మ్.
అది it's not a it's a luxury, but steel is a necessity.
Right, right, right. హ్మ్.
మీకు చిన్న సూది నుంచి మీరు విమానం చేయాలన్నా స్టీల్ కావాలి మీకు. It's not a regular, it's an essential thing, it's a regular essential thing.
హ్మ్.
దాన్ని మనం మన చేతుల్లో పెట్టుకోకుండా ఎలా అవుతుందండి? రేపు వాళ్ళు ఏదైనా చేస్తారు, ఎంతైనా చేస్తారు, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది, జనాలు ఏం చేస్తారు మరి?
హ్మ్.
సో ఈ విధమైన దాంట్లో స్టీల్ ప్లాంట్ privatization అవ్వకూడదని రైట్ ఫ్రమ్ బిగినింగ్ ఫైట్ చేస్తున్నాం.
హ్మ్.
పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా నేను హైకోర్టులో వేశాను, దాని గురించి ఫైట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆర్థిక అసమానతలు తొలగించాలి ప్రభుత్వం, అందరూ ఒక స్థాయికి తీసుకురావాలి అందరినీ కూడా, అప్పుడే ఆనందంగా ఉండగలం మనం.
Right, right. రైట్.
ఎప్పుడు కూడా నేను అంటాను, బ్రతకడం కాదు జీవించాలి అని. బ్రతకడం అంటే ఒక రోజు అయిపోయింది అనుకుంటాం, జీవించడం అంటే మరుసటి రోజు ఎప్పుడు వస్తుందా అని ఆతృతంగా ఎదురు చూడడాన్ని జీవించడం అంటారు. మనం ప్రజలు జీవించేటట్టు చేయాలి, ఆ బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది, అది గుర్తించాలి.
Right. వాహ్!
Don't forget to like, subscribe and share the videos.